జాగ్రత్తగా దిగండి, చేయలేవండి.
అక్కర్లే.
కూర్చోండి. బాగా సెట్ చేశాను కదండి.
వీడు ఎక్స్ట్రాలు తట్టుకోవాలంటే ముందు వీడిని కంట్రోల్లో పెట్టాలి.
చలేసేస్తుందండి. ఏంటండి ఇది?
Never trust a man at night అని ఏదో ఇంగ్లీష్ సినిమాలో చెప్పారులే.
అలాంటప్పుడు అక్కడే పడుకున్నాను కదా.
Don't sleep alone when you're outside.
ఇది కూడా ఇంగ్లీష్ సినిమా వాడే చెప్పాడా?
కాదు, మా నాన్న చెప్పారు.
ఇప్పుడు టాయిలెట్ వస్తే స్కూల్లో టీచర్ అన్నట్టు దీన్ని అడగాల ఏంటి? ఈ టైంలో ఎవడు? చైత్ర గారు,
ఏంటి?
నాకు ఫోన్ వస్తుంది, కొంచెం ఎత్తుతారా?
పడుకున్నా అనుకుంటారులే, పడుకో.
అంటే నెవర్ మిస్ ఏ కాలింది మిడ్ నైట్ అని ఓ మలయాళం సినిమాలో చెప్పారండి. ప్లీజ్.
తీయాలా వద్దా?
కింద కాదు, పైన. లోకే చెప్పరా.
ఒరే బావా, మొన్న రాకేష్ గడికి ఏదో సైట్ గురించి చెప్పేవంట కదరా.
ఏ సైట్ రా?
అదేరా ఆ సైట్.
ఆ సైట్ ఏంటి బే?
అమ్మాయిలు అబ్బాయిలు.
కట్ చేసారా చైత్ర? కట్ చేసాను, కట్ చేసాను, please please.
Never miss a call in the midnight. ఏదో మలయాళం సినిమా అని చెప్పావు కదా, మాట్లాడు.
ఓ అలా చెప్పానా?
ఒరే బావా చెప్పరా.
అరే బాబు, నేను అడిగేం చెప్పలేదురా, అడిగి ఫోన్ చేయరా,
ఒరే ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదురా.
గూగుల్లో ఎత్తుక్కోరా.
ఒరే గూగుల్ అంటే చూపించినే చూపిస్తున్నాయి, చెప్పరా కొత్తదే.
అరే నువ్వు ఫోన్ పెట్టకపోతే చంపేస్తాను నా కొడక, పెట్టే.
ఒరే బావా బావా ఒరే రే.
చేతులు కట్టేసి మంచి పని చేశాను. ఛీ!
అబ్బా, ఒక్క ఫోన్ కాల్తో మొత్తం నాశనం చేస్తావు కదరా, దరిద్ర కొట్టేదవా. నెవర్ మిస్ కాలింది మిడ్ నైట్. ఎదవా. ఈ దోమలు ఒకటి గోక్కడం కూడా లేకుండా చేతులు కట్టేసింది.
మళ్ళీ ఎందుకు ఆపావు?
దేవుడు మీకు వెనక కూర్చుని అదృష్టం ఇచ్చాడు కదా అని చెప్పేసి ముందు చూడడం మర్చిపోకూడదు చైత్ర గారు. చూడండి,
అయితే హార్న్ కొట్టు.
రెడ్ లైట్ పడితే ఆగాలి, గ్రీన్ లైట్ పడితే వెళ్ళాలి, హార్న్ కొడితే పక్క జరగాలని వాడికి తెలియదండి పాపం.
అయితే వెళ్ళి పక్కకు తోలు.
నేను ఈ బండికి మాత్రమే డ్రైవర్ని, మీ పాలేరుని కాదు. కావాలంటే మీరేళ్ళు తోలుకోండి.
నేనా?
అమ్మాయిలు యానిమల్ లవర్స్ కదా, ఎలాండి పర్లేదు, ఎలాండి.
ఛే, నిన్ను అడిగాను చూడు.
ఈ బైక్ని కొన్నట్టు ఆ గేదెలు మాత్రం కొంటాను అనుకోండి, ఎలాండి.
షూ షూ హుర్, షూ శుషు
షుషు హుర్హుర్ అంటే కోళ్ళను తరవడానికండి, ఆవులు తోలడానికి కాదు.
గో గో గో, వెళ్ళండి ప్లీజ్. నీకు కూడా వీళ్ళలాగే కొవ్వెక్కువ. వీడే కాదు, వీడితో ఉంటే ప్రతిదీ ప్రాబ్లమే. ఛే, ప్లీజే వెళ్ళండి, వీడి ముందు నా పరువు తీయకండి please please. Go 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 go. ఈ చైత్ర అడుగేస్తే అవ్వని పనంటూ లేదు.
వీడు దొరికాడు సార్. ఓకే.
దొరక్క ఎక్కడ పోతాడు స్వామి గారు? ఈ ప్రపంచంలో సమాధానం దొరకని ప్రశ్న, పోలీసులకు దొరకని క్రిమినల్ ఉండకూడదు.
సార్.
తీసుకొచ్చి పోలీసుల దగ్గర ఇరికించేశాడు వీడు. విషయం నాన్నకు తెలిస్తే.
నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
సార్
నమస్తే
కూర్చోండి. ఎవర్రా మీరు?
Student sir.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
గుడిసండి.
తిడుతున్నావేంట్రా?
అది బూత్ కాదు సార్, ఊరి పేరు.
ఓ, అక్కడేం పని?
అంటే అది మా అమ్మమ్మ గారు ఊరు సార్.
అంటే మీరు బెంగళూరు నుంచి రావట్లేదని, ఏ చెక్ పోస్టు దాటలేదని నమ్మంటావు, అంతేనా? అంతేనా?
అంతే సార్.
అంతే సార్.
ఆర్యా సార్.
నేను అడిగింది పాట ఏ సినిమాలోదని కాదురా, పాప ఎవరని.
లవర్ సార్.
అంటే మీరిద్దరు
అంటే లవర్ అనుకుంటారేమో, కాదని కన్ఫర్మ్ చేస్తున్నాను సార్.
ఓకే. లాక్డౌన్ టైంలో బయట తిరగకూడదని తెలీదా?
అంటే తెలుసు సార్.
తెలిసి అమ్మాయిని వేసుకుని వచ్చావా?
అంటే కొంచెం అర్జెంట్ సార్.
ఏంట్రా అంత అర్జెంటు?
ఊళ్ళో నానమ్మ చచ్చిపోయింది సార్.
నానమ్మ రేప్ ఎవరు నానమ్మ? దీన్నే క్రికెట్ లో హిట్ వికెట్ అంటారు. తెలుగులో స్వయం
స్వయం కృతాపరాధం సార్.
స్వయం కృపరాధం. నాకు నిజం కావాలి. నీ పేరేంటి?
చైత్ర సార్.
చిత్ర.
చిత్ర కాదు సార్, చైత్ర.
అలా సైలెంట్ ఉంటావేంట్రా? అమ్మాయి నీకేమొద్ది?
ఆ అమ్మాయి నాకేం అవసరం సార్. అంటే పాస్ట్ లో క్యాజువల్ గా పరిచయం అయ్యి, యూజువల్ గా ఫ్రెండ్స్ అయ్యి, యాక్సిడెంటల్ గా విడిపోయి, ఈ రోజు పొద్దున్నే కోఇన్సిడెంటల్ గా కలుసుకుని ఓవరాల్ గా మాట్లాడుకుని వస్తుంటే.
తెలుగులో చెప్పరా.
అంటే 6 నెలల క్రితం వరకు 3 నెలల పరిచయం సార్. అంతకు ముందు నెల తనెవరో నాకు తెలియదు సార్, నేనెవరో తనకు తెలియదు సార్. ఈ 6 నెలల్లో తనెవరో నాకు తెలిసినా, నేనెవరో తనకు తెలిసినా, ఇద్దరం తెలిసి తెలియనట్టు ఒక ఫోన్ కాల్ రావడంతో.
ఓకే, తెలుగులో చెప్పిన అర్థం కావట్లేదురా.
అంటే చెప్తే అర్థం కాదు సార్, చూస్తే అర్థమవుతుంది. అలా చూడండి ఒకసారి.
రేయ్, థియేటర్లో సినిమాకి వెళ్తే ముఖేష్ గారి యాడ్ ముందు వచ్చినట్టు నీ చైల్డ్ ఎపిసోడ్ నాకు బోనస్ ఏంట్రా? అయినా నీ కథ ఏంటని అడిగితే నువ్వు చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి చెప్పమని కాదు.
అయితే గడ్డల మీసాలు వచ్చినప్పుడు చెప్పనండి.
ఆ బుద్ధ చెప్పు గాడిద.
ఆ బొమ్మాయి గడి ఫోన్ చేస్తానో చేసావా? తాగుతుంటే తీసుకెళ్ళిపోతున్నాయంట్రా సార్. మీరేంటి సార్? నమస్కారం sir.
Yes, wherever you goes I police follows. కుక్క లెక్క. నువ్వు బార్లో ఓపెన్ చేస్తే మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని స్క్రోలింగ్ వేయాలి, బాటిల్స్ మీద బ్రాండ్ లేబుల్స్ తీసేయాలి.
అవును
నీ ఇంకో చాట ఓపెన్ చేయి.
సార్, ఓకే సార్,
ఇది నాకు నచ్చలేదురా, తీసే.
తీసేస్తాను సార్.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, దేవుడు,
ఏంట్రా థియేటర్ కాదా గుడా? మీ అడవుడు చూసి పవర్ స్టార్ సినిమా రిలీజ్ అనుకున్నాను కదరా.
ఏమో సార్, ఆయన పేరు చెప్తున్న పూనకం వచ్చేద్దండి.
కరెక్టే. అయినా పవర్ స్టార్ ఎక్కడుంటే అక్కడే జాతర.
అంతే సార్.
గుడేంటి బడేంటి? Continue continue.
చెరుకు తోటలో చాటడు బియ్యం, బాతుగుడ్డు బడేలు మంది, డువ్విచ్ డువ్విచ్ డువ్విచ్. చెరుకు తోటలో చాటడు బియ్యం, బాతుగుడ్డు బడేలు మంది, డువ్విచ్ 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 డువ్విచ్. చెరుకు తోటలో చాటడు బియ్యం, బాతుగుడ్డు బడేలు మంది, డువ్విచ్ డువ్విచ్. చెరుకు తోటలో చాటడు బియ్యం, బాతుగుడ్డు బడేలు మంది, డువ్విచ్ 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 డువ్విచ్.
రే రాజు, మహాలక్ష్మి గుడి దగ్గర మనం పెట్టించిన ప్రేక్ష పీజే గడి చింపేయండి రా.
రే బావా, రే బావా, రే ఆగరా, రే రే బావా, బావా ఆగరా, రే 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 బావా, అలా తాసుబొమ్మల బుసలు కొట్టేస్తున్నాడు రా, చల్లబడరా. అవసరమైతే పీజీ ఫ్లెక్స్ నేను పెడతాను రా, అప్పో సప్పో చేసి. రే బావా వద్దురా బావా, ఒరే రే బావా, ఒరే నువ్వన్నా చెప్పరా.
రే ఈ రోజు ఏదో తేలిపోవాలరా,
ఏంట్రా తేలిపోయింది? ఆడితో పెట్టుకుంటే మనం గాల్లో తేలిపోతాం.
ఇలా వదిలేస్తే లాభం లేదు.
మీ మొగ్గలకి దండం, బండి ఆపండి రా.
రే నువ్వు ఆగరా.
నేను కాదురా, మీరు ఆగండి రా.
రే నీకు భయం అయితే దిగిపోరా.
అయ్యి బాబోయ్, ఒరే ఒరే ప్లీజ్ రా, వద్దురా, ఒరే ఒరే ఆగరా, ఒరే
మా తాత కట్టించిన గుడి దగ్గర మీ ఫ్లెక్సీ ఏట్రా?
రే ఈ రోజు ఏదో తేలిపోవాలరా.
ఒరే ఒరే వద్దురా బావా,
బండాబ్రా,
ఏమైంది సార్?
పేకల జోకర్ల మధ్యలో ఈడేవడరా?
ఎలాగప్పుడు వెంకటరత్నం మా ఊరు పీజే అండి.
పీజేనా? అంటే పిల్ల జమీందారా?
మా ఊరు పిల్ల జమీందారండి.
ఏం చేస్తుంటాడు?
మా ఊరు ప్రెసిడెంట్గా పోటీ చేసి 2 ఓట్లతో ఓడిపోయాడండి.
అబ్బా, రెండు ఓట్లతో అంటే చాలా నేరలో ఓడిపోయాడురా.
మీకు ఎలా అర్థమైందా? 2 ఓట్లతో ఓడిపోవడం అంటే వాడికి పడ్డాయి 2 ఓట్లు అండి.
మరి చూపించినప్పుడు ముగ్గురున్నారు, రెండు ఓట్లు పట్టమేంటి?
మా వాడు కోడి పందాలంటే పిచ్చి కదా, పక్క పార్టీ వాడు కోడి పుంజు గుర్తొచ్చింది, ఈరోడు కూడా దానికి వెళ్ళి గుద్దేశాడు.
అయినా వీడికి ఇదేం పిచ్చిరా?
ఇదేం చూసారండి, ఇంకా చాలా ఉన్నాయి.
ఏంటయ్యి?
సంక్రాంతి వచ్చింది అనుకోండి, కోడి పందాల్లో బిజీ అయిపోతాడు. దానికి ముందు వెనక అనుకోండి ప్యాకెట్లో బిజీ అయిపోతాడు. సమ్మర్ వచ్చింది అనుకోండి, ఐపీఎల్ షిఫ్ట్ అయిపోతాడు. ఇంకా వింటర్ వస్తే ఒంటరిగా ఎందుకుంటాడండి? అక్కడ సంపాదించిన డబ్బులన్నీ ఇక్కడ దబ్బడేస్తాడు.
ఆప. అయినా ఈ సకల కళ వాళ్ళప్పుడు గురించి టైం వేస్ట్ కానీ నెక్స్ట్ ఏంటో చెప్పు.
ఒరే ఒరే వద్దురా బాబా, ఒరే రే నువ్వన్నా చెప్పరా ప్లీజ్ రా.
రే నువ్వు వస్తారా లేకపోతే దిగిపో.
ఒరే వద్దురా వద్దురా, రే ఒరే ఒరే వద్దురా, రే నా మాట రే రే ఫ్లెక్సీలన్నీ చేయి తీసేసాడని ఇప్పుడు ఆడు కాల్ కింద తీస్తావేంటి?
అలాగే
ఒరే ఒరే లారీ రే కొంచెం స్లో బాగున్నారా, రే
రే ఈ రోజు ఏదో తేలిపోవాలరా.
నువ్వు మాట్లాడకుండా కూర్చోరా.
రే స్లోకి వెళ్ళరా, రే రా పడిపోతాను బాబు, రే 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 పోలీసులు ఫోటో కూడా తీసేసాడు రా.
రే చూసుకుని వెళ్ళరా. రే కూర్చోను
ఒరే ఒరే పోలీస్ మామరా, రే రే రే
వెళ్ళేరా.
ఆగు, ఆగండి రా, ఆగండి.
పట్టుకున్నాడంటే కొట్టేస్తాడు రా.
రేయ్
అయ్యి బాబు, ఆన్ చంపడానికి వెళ్తున్నావా, మమ్మల్ని చంపేస్తావా దద్దుడా? అదిగో మళ్ళీ ఇంకో ఫోటో తీసాడు. ఒరే ఇలా స్లోకి వెళ్ళరా, నీకు దండం పెడతాను రా బాబు, ప్లీజ్ రా.
రే ఈ రోజు ఆయన వదలకూడదురా.
ఒరే రాంగ్ రూట్ రా. అయ్యి బాబు వన్ వేలు ఇలాగ వెళ్ళకూడదురా. ఒరే పోలీసుడు మళ్ళీ ఇంకో ఫోటో తీసాడు.
మాట్లాడకుండా కూర్చోను. తీస్తే తీసాడు.
నీ అక్క నా సెల్లో కూడా ఇన్ని ఫోటోలు దిగలేడు కదరా.
వెళ్ళేరా, ఈరోజు ఏదో తేలిపోవాలా.
అయ్యి బాబు స్పీడ్ వద్దు. అయ్యి బాబు అయ్యి బాబు రాంగ్ రూట్ రా, కుదారు కుదారు.
వెళ్ళే.
అయ్యి బాబు అయ్యి బాబు ప్రాణ ప్రాణ.
రే నువ్వు మాట్లాడు.
ఒరే ఆపరా, ఒరే ఆపరా బాబు అండి, నీతో పాటలు నేను దిగిపోతాను రా బాబు. ఇంకమ్మా
దిగండి చెప్తాను.
దన్నారా బాబు, అనవసరంగా చెప్పాను. పైన ఆరిపోయింది, కింద అడిచిపోయింది.
మేము ఆటో ఎక్కిపోతారా బాబు, దారా.
పోండి ఎదవల్లారా.
ఆడిని కాదు నిన్ను అనాలి, ఆడచాడు మింగే వద్దా ఇద్దరు పెదవా.
సార్ ఏమైంది సార్?
ఏంట్రా నీ డ్రైవింగ్? ఎంత ట్రాఫిక్ వైలేషన్ చేసావో తెలుసా నీకు?
ఏమేం చేశాను?
5 సిగ్నల్ జంపులు, over speeding, triple riding, helmet లేదు, పైగా రాంగ్ రూట్ లో ప్రయాణం. మొత్తం కలిసి ఫైన్ ఎంత అవుతుందో తెలుసా నీకు?
ఎంత వద్దనుకుంటున్నారు?
500 నా మామూలుతో కలిపి 5000 పైన అవుద్ది.
<laughs> ఇంతకీ బండి ఎవరిది అనుకుంటున్నారు?
యా ఎవరిదే?
రండి చెప్తాను.
ఏ స్టాప్ స్టాప్, హెల్మెట్లు పెట్టుకోరా. ఈ బండి నెంబర్ ఎక్కడ చూసినట్టుంది.
నేను ఎవరో తెలుసా? చెప్పండి రా.
రారా బండి పక్కన పెట్టు. రా రా రా. మాట్లాడకుండా ముందు ఫైన్ కట్టి తర్వాత వచ్చి బండి తీసుకెళ్ళు.
5,000 ఫైన్ అట. నాకు దీనికి సంబంధం లేదు, నేను కట్టను.
సిగ్నల్ జంప్ చేసి ఫైన్ కట్టవా?
ఏంటి సిగ్నల్ జంప్ చేయడం?
ఫైన్ కట్టు.
వారం రోజులు మందు సరిపోద్ది. ఇదిగో తీసుకా కిసిబు.
ఆ నెంబర్ ఇస్తావా?
ఆడిది మనది 500 ఫ్లెక్స్ చింపినందుకు మనం వాడికి వేసిన ఫైన్ 5,000. ఇది మన స్టైల్.